ఎలా?
ఇప్పుడు అప్ప పేదలకు సాధులకు కుంటి వారికి కూరుపు వారికి ధనము దానము పంచుతా ఉన్న రాజు వీళ్ళకందరికీ.
అవును కదా రాజు. అవును.
వాళ్ళంతా ధనము దానం తీసుకుంటే మా అప్ప దగ్గరికి ఇంటికి రావాల.
ఎక్కడికి రావాలా?
వాళ్ళ గలాట్లో పడి పంచాయతీ ఉంటే మా అప్ప దగ్గరికి ఇంటికి రావాల.
అవునైనా ఎక్కడికి రావాలి బాబు?
మా అప్పకు అక్కడ అక్కడ
మా రెడ్డికి అక్కడ అక్కడ ఏమీ పని లేదు నాయనా.
ఏం పని? యార చేతయ్యా కొట్టింది,
మెడితే వాడు రక్షతయ్యా.
యార రమేష్ గా కొట్టింది, దొంగ నా కొడక.
అప్ప అంటే ఎవర్రా?
ఎవరు అయితే
ఒక తండ్రి లాంటి వాడు, ధర్మ పరిపాలన చేసేవారా.
చేస్తే
అప్పకేం పని అంటే డైరెక్ట్ గా చేయట్లను ఇట్లంటే మెట్టయ్యరా.
ఎవరు మెజితి వేస్తారు. అందుకని దమో అని కొట్టి చెప్పాలని అప్పటికి నీకే
నాయనా అటుపక్క ఏం చేశాడు?
ఈడో ఈపుకు ఈపుకుని కొట్టినమ్మా.
ఏయ్ వీపుకు వీపుకు. సరే నువ్వు వచ్చి మాట్లాడు.
ఈ పక్క కొట్టరమ్మా మంచి అమ్మ.
వీడి పక్కన ఎవరు కొట్టలే. సరే చెప్పు నాయనా.
అమ్మా అప్ప పొలం తావిడి ఇచ్చి అక్కడ అక్కడ
ఏమి ఇసుకుతి అక్కడక్కడ
చంద్రన్న ఏట కొట్టింది నువ్వు?
ఏ మామా, అప్ప కొలువుసాలు ధర్మ పరిపాలన చేసేవారా?
ధర్మ పరిపాలన చేయవురా
పరిపరి కాదు, ధర్మ పరిపాలన చేసేవాడు.
చేస్తే
అక్కడ అక్కడ కాదు పని చేసేది,
అక్కడక్కడ కాదంట.
నాయనా.
అక్కడ అని చూపించావు.
ఏయ్ అతనితో గలాటేమి ఏం చేశాను నైనా?
బోడుకుని వాడు కూడా కొట్టేసినాడు మా ఆటలు ఆటలు వచ్చేసినాయి,
అయితే ఏయ్ మొదలు మహమా వాతలు వాతలు అటుపక్క కొట్టారు ఇటుపక్క కొట్టారంటావు.
అట్లా వచ్చినాయి.
మొదలు నిలబడి మాట్లాడినైనా నీకెవరు అందరు కదా, నిన్నెవరు కొట్టరు
ఇది కరెక్ట్. మా అమ్మ మంచి అమ్మా ఇక్కడ నిలబడి కొడితే కొట్టరమ్మా.
కదా. ఏమనైనా ఇక్కడ నిలబడి మాట్లాడితే ఎవరు నిన్ను కొట్టరు.
మా మంచి మంచి అమ్మ.
సరే చెప్పు ఏమి చూడు వెనకాల మీద చూడు.
అమ్మా అప్పకు కొలుసాడి పెట్టి అక్కడ అక్కడ ఏం పనిమ్మా?
అవును చూడు కొట్టరు కొట్టరు అందరూ కాదురా నీ మా రెడ్డిని ఇక్కడ పెట్టుకోవడం కదా, అక్కడ చూపిస్తావు. అక్కడ అక్కడ చూపిస్తే కొట్టరు.
ఇది ఇంకా బ్రహ్మాండమైన ఆ ఉంగరాల రద్దీ చేసి కొట్టే తల్లి రాయ పొనక నాశనం అయిపోయినే.
నువ్వు చెప్పే మాట కోపం
తలపులకాయ
తలబుర్రా
ఆశపట్టికి పోయిన కుదరదేమో. తలపులకాయ
తలబుర్రా అది అయినా సరే మా రెడ్డి ఏమి సునైనా ఏమి
తలపుర్రా. అయ్యా
అయ్యా ఏమి
ఉమ్మ అప్ప అంతఃపురంలో
మా రెడ్డి ఎట్టున్నాడు?
ఆడ కూర్చో ఉంటే కుర్చీ పైన అబ్బాయి ఎట్లున్నాడు తెలిసిన?
అవును అవులే ఎట్టున్నాడు నైనా?
మధ్యమాన్ తోటలో గుడ్లకు ఉంటుంది.
ఎట్లా?
అంబే
మూతి ఏం పోతుందిరా నీ? అలా కాదురా మా రెడ్డి. అదిగో ఆ అడవిలో మృగరాజు.
మరగరాజు
మృగరాజు అంటే ఏమో నీకు తెలిసినా? సింహము.
సింహము
మూడు కొండల నడమ పున్నమి చంద్రుడు పుట్టి దగా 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 తీస్తున్నాడు.
మా తాగినే అమ్మా అప్ప మన బ్యాక్లా బయట కాడికి పోయి ఇట్లా టర్న్ తిరిగితే తలకోన పోతామే.
ఎలా? ఏం బాబు? అవును, పోతాం కదా.
తలకోన అడుగులో చింపాంజీలు
చింపాంజీలు ఎట్లుంటాయి నైనా? ఒరేయ్ ఓయ్, కోర మెస్సు కలిగిన వాడు మా రెడ్డి, నీడు భుజములు కలిగిన వాడు, అమిత బలవంతుడు, ఆజానుబాహుడు మా రెడ్డి జల ఆంధ్రానేనా?
అట్లున్నాయి నా కొడుకు కలిగిన వాడు, నిధి పుదిములు కలిగిన వాడు, అమిత బలవంతుడు, అజానుభావుడు, అపజల అందగాడు, అప్ప నిగడబెట్టి అయినాడు.
అవును, అప్పుడు కొడతారు పట్టుకో.
వచ్చిందిరా
అయినా సరే మా రెడ్డికి ఒక్కసారి దండపు చేద్దామనైనా?
చేద్దాం.
అవునా? అలాగే చేద్దామైనా? ఆహా, ఒక్కసారి దండపు చేద్దామైనా?
నువ్వు చేయి, నువ్వు చేయి, నువ్వు చేయి, మధ్య నువ్వు చేయి. ఓమా ఇక్కడ తల్లి కాఫీ పోదుమా.
ఎలా?
ఓమా ఈ రోజేమో అప్ప నిన్ను పిలుపునింపావు, ఎప్పుడూ పిలిచిందా, ఈ రోజు పిలుపునింపినాడు.
ఏం బాబు? నన్ను రమ్మన్నాడు కదా కదా,
ఏం పనో ఏమో నాకు తెలియదు.
అది నాకు తెలియదు నైనా.
అయితే నేనైతే అప్ప దగ్గర ఎప్పుడూ మహామంత్రినే.
అవును, నీవే మహామంత్రివి
ఏ మహామంత్రి అన్నాడు అనుకో
అన్నాడనుకో అంటా ఉంటావులే.
అంటా ఉంటా. అందుకని నువ్వు మెల్లగా అప్ప మెచ్చేటిగా మెల్లగా పోయి ఆనకోగా మనకోగా పోయి అప్ప మెచ్చేటిగా నమస్కారం పెట్టండి.
అందుకని అవును, మెల్లగా పోయి పోయి అవును, మా రెడ్డికి నేనే ముందుగా దండ చేస్తానైనా.
ఆ వేళకు టైం ఉంటే పరిగెత్తి పోయి నా భార్యకి పెట్టే వస్తా నమస్కారం.
టైం ఉంటే పరిగెత్తా పోయి ఏం చేయ కాదురా, ఏంది నీ భార్యకి పెట్టేది? ఏముంది అసలు బెల్లో నీ మాకు చింతపట్టు దాటుకోవాలా, వాయిల్ పాటు దాటుకోవాలా, అక్కడంతా వాళ్ళ
పరిగెత్తి పోతలే, లేదంటే బండి ఎత్తుకుని వెళ్ళిపోతలే.
కాదురా. మేము ఆడవాళ్ళు మా బట్టలకు దండపాటు చేస్తామైనా ఆడవాళ్ళు, మీ మగవాళ్ళు మా ఆడవాళ్ళకి దండపాటు చేయకూడదు నైనా.
ఎక్కడుంది చట్టము, ఏడుంది ధర్మము?
ఎలా? ఎందుకైనా?
ఎవరన్నా నూటుకో కోటుకో ఒకరో ఇద్దరో ఉండారేమో.
ఏమిటి
తెల్లవారి లేస్తా ఉంటే నా భర్తే నాకు దైవమని కాళ్ళ కద్దుకొని కన్నలు కద్దుకునేవాళ్ళు.
మేమంతేనైనా?
ఇప్పుడు అట్లా ఆడోళ్ళు లేరు.
ఇప్పుడు ఆడవాళ్ళు ఏం చేస్తారు?
మొగుడు కాలు చాపుకొని పడుకోన్నాడు అనుకో, వీళ్ళు పరక తీసుకున్నారనుకో, అర్థం కాలు తునిగి పని తోసుకొని పోతానే ఉంటారు.
అవును అవును బాబు, యాడికిరా?
దగ్గరుంటే తిప్పలేక తోస్తారు, దూరం ఉంటే టమాటకాయ క్రేట్లేకేసి దానికి తాడు కట్టుకొని ఇడ్చుకొని పోతారు.
అవును, యాడికి ఎండదంతా మా ఆడవాళ్ళే.
తిప్పలేక
మీ మగవాళ్ళు ఎందుకున్నారు? ఆడిద్దరు ఆడిద్దరు ఉన్నారు అంతే.
మా మగవాళ్ళు ఒకరంతా కష్టం పడతారు, వాళ్ళు అన్న కొనుక్కుంటారు. వీళ్ళు
అయితే మా ఆడవాళ్ళు కష్టపడరా?
రోజుకు 3 మాటలు తినేసి టీవీ పెట్టుకుంటారు సీరియల్లో.
నీ కథ నీ మగమయ్య అన్నం చేయిల్లా మీ మగ ముయ్.
అది ఒకటి చేస్తారు తెచ్చేస్తే అంటే
కాదురా, ఇంత ఇంత ఎండనంత మా ఆడవాళ్ళు ఇంతమందిలో మా ఆడవాళ్ళ పరువు చేస్తున్నావు కదరా.
ఉండేదంటేరా మేము అప్పుడు అంతే, మేము ఇప్పుడు అంతే, మేము ఎప్పుడు అంతే.
అయితే మీ మగవాళ్ళు ఏం చేస్తారు? అయ్యో అవును, ఎందుకు?
మా ధైర్యము, మా యొక్క సోమతము,
మగవాళ్ళ పేరు చెప్తే నీకేంటండి అంత కోపము?
ఎవరికీ లేదు.
ఎలా?
మేము
ఏమి
మాకు ఎప్పుడు లోకం పడితే అది పొగలే కాదు, రీయే కాదు, దానికి టైమే లేదు.
ఎప్పుడంటే లేదు.
ఎప్పుడు లోకం పడితే అప్పుడు ఎలా పట్టుకోవాలి వాళ్ళ కాళ్ళు.
లోకం అంటే మా ఆడవాళ్ళ కల్లా. ఒరేయ్ నీకు తెలియదు, అట్లా నువ్వు పసిబిడ్డ, అట్లా మీ మగవాళ్ళు అదిగో మా ఆడవాళ్ళ కళ్ళు అట్లా పట్టుకోకూడదు నాయనా.
మా మగవాళ్ళు ఆడవాళ్ళ కాళ్ళు అట్లా పట్టుకోకుంటే కుదరదు నాయనా.
సరేలే, మా రెడ్డికి ముందుగా నేను దండపని చేస్తా బాబు.
నెత్తి కొట్టుకోవాలా.
నేనే ముందుగా దండపని చేస్తా మా రెడ్డికి కదా.
నువ్వు ముందుగా చేస్తావమ్మా. అమ్మా నేను వెనకాల కూడా చేస్తాలే.
ఏమి చేస్తావులే నాయనా. నీ ఏదో ప్రాణేశ్వరా దండమే నా ప్రాణనాథ దండము. ప్రాణేశ్వరా దండము.
బాబని.
అమ్మా,
మంచిదిరా. ఇలా మోకాళ్ళ మీద మోకలునైనా కదా, ఇలా ఇప్పుడు రెండు చేతులు జోడించుకోనైనా ఇప్పుడు చెప్పనైనా దండము
నేను మొగాళ్ళ మీదనమ్మా, ఇప్పుడు మగాళ్ళ మీదనేమ్మా. అన్నము
అన్నం కాదు, దండము నా ప్రాణనాథ వందనం.
అన్నము నా ప్రాణనాథ ఊతపిట్టి సంగతి.
ఉత్తర కాదు నైనా, దండము
అన్నము
నా ప్రాణనాథ వందనం.
నా ప్రాణనాథ కజ్జకాయలు.
కట్టుకై కాదు, నీకు తెలియదు కదా, వెళ్ళా.
అందుకే నీ నా కొడుకు దండ పెట్టి
ప్రాణేశ్వరా, నీ యొక్క భగవత్ ప్రధాన విన్నములకు నా 10,000 వందనం ప్రాణేశ్వరా.
భావమని
సుఖేబాబా చల్లగా ఉడతలమే కొండమ్మ దేవి కాంతమని లేయవి లెమ్ము లెమ్ము లెమ్ము.
ఒరే
కాదురా, లేనా నేనేరా లేనా?
ఉన్నావబ్బా, నేనో నేనంటావు, వీళ్ళకి లేయినావా? మళ్ళా డౌట్ ఒకటి, వెనకాల రోగం ఒకటి.
డౌట్. సుఖీ బాబా దీర్ఘాంధ్రాలు కావచ్చు భావమని.
చాలా సంతోషమైన ప్రాణేశ్వరా.
అట్లా చెప్పుకోండి.
ప్రాణేశ్వరా.